Niddura Levamma Thalli నిద్దురలేవమ్మ, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. Niddura Levamma Thalli నిద్దురలేవమ్మ, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. నీవే దిక్కని మహిమలు పెక్కని నీకే మొక్కితి తొలగొను చిక్కని గొంతులు కలిపి భక్తితో పలికిరి శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే. Niddura Levamma Thalli నిద్దురలేవమ్మ, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. పంచామృతములతో అభిషేకించేము, పట్టు వస్త్రమునే భక్తిగా చుట్టేము. కుంకుమ బొట్టే నుదుటున పెట్టి కెంపులు మెరిసే ముక్కెర చుట్టి ముచ్చట తీరా చూసేమమ్మ శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే. Niddura Levamma Thalli నిద్దురలేవమ్మ, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. చల్లని గంధముతో సింగారించేము, మల్లె జాజులతో జడనే అల్లేము. దగదగ మెరిసే నగలను పెట్టి నీ సంపదలను నీకే చుట్టి మాలో మేమే మురిసేమమ్మ శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే. Niddura Levamma Thalli నిద్దురలేవమ్మ, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మ. దయగల చూపులతో దీవెనలీయమ్మ, ప్రేమగ లోకాన్ని పాలన చేయమ్మా. చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే, నిత్యము నీవే సత్యము నీవే శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే. Niddura Levamma Thalli నిద్దురలేవమ్మ, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా.
ఇందరి భక్తులపై ఎంతని అలసితివో, ఏ జామున నీవు నిద్దురపోయితివో. అయినా గాని నిన్నే చూడగా భక్తులు వచ్చిరి నిద్దురలేపగా, దయతో వారిని మన్నించమ్మ. శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే, శ్రీ mahalakshmi నమోస్తుతే. నిద్దురపోవమ్మ తల్లి నిద్దురపోవమ్మ, తూర్పు పొడవగనే మరల లేచిరావమ్మ. పగలూరి ఒకటి నీకు నిద్దుర అసలే లేదని తెలుసు, అయినా గాని మా భక్తింతేనమ్మ. శ్రీ mahalakshmi నమోస్తుతే, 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 శ్రీ mahalakshmi నమోస్తుతే.